ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Srinivasan services trust ద్వారా వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో 70 గ్రామాల్లో పలు రకాలైన సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించామని శ్రీనివాసన్ సర్వీసెస్ ట్రస్ట్ చైర్మన్ సర్వన్ సింగ్ అన్నారు. శ్రీనివాసన్ సర్వీసెస్ ట్రస్ట్ ద్వారా చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూపించడంతో పాటు ఆ గ్రామాల్లోని ప్రజలే వివరించారు.
విలేజ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే హోలిస్టిక్ ఏమి, మనం ఏమేమి కార్యక్రమం చేసి మనము విలేజ్ని డెవలప్ చేస్తున్నాము. మెయిన్గా ఎస్టీస్ మన చోట్ల వెంకటగిరిలో చూసుకుంటామంటే వెంకటగిరిలో ఏనాది కమ్యూనిటీస్ వచ్చి ఒక 34 విలేజెస్లో ఉన్నారు. అంటే 34 విలేజెస్లో మనం వచ్చి అన్ని విలేజెస్మే మనము తీసుకుంటాము. అది మన ప్రెసెంటేషన్ కూడా వస్తుంది. 70 విలేజెస్లో మనము ఎస్టీ వాళ్ళు, మళ్ళీ అదర్ కమ్యూనిటీస్ ఉన్న విలేజెస్ కూడా మనం కలిసి పనిచేస్తున్నాము. ఆ 34లో మనం ఒక 3 సంవత్సరాలు ప్లాన్ పెట్టినాము. ఇది ఎవరికంటే ఒక 15 ఎక్కడెల్లా అవసరం వాళ్ళకి. ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే బేసిక్ నీడ్స్ ఉండు. బేసిక్ నీడ్ అంటే తాగడానికి నీళ్ళు కూడా సమస్య ఉండు అక్కడ, బరియల్ గ్రౌండ్ సమస్య ఉండు, వాళ్ళకి దారి సమస్య ఉండు, ఇల్లుల సమస్య ఉండు. అది కూడా వాళ్ళకి లైవ్లీహుడ్ అంటే మనం వచ్చి జీవనాధారం కూడా వాళ్ళకి సమస్య ఉంది. సో అది వాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉందో అది వచ్చి మనము ఆ కమ్యూనిటీ కూడా కలిసి మనము ఆ ప్లాన్ చేసి మనము ఎవరి ఇయర్స్ వచ్చి మనకి ఫిబ్రవరినే స్టార్ట్ చేసేస్తాము. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్నే ఒక 3 నెలలు మనం ప్లాన్ చేసి ఆ విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్ చేసి మనం పనిచేస్తున్నాం. సో ఇక కమింగ్ 3 ఇయర్స్ అంటే 2023లో మనం స్టార్ట్ చేస్తే ఒక 3 సంవత్సరాల్లో ఒక 15 విలేజెస్ ఫోకస్గా ఎస్టీ విలేజెస్ తీసి దాన్ని డెవలప్ చేయాలని చెప్పి పనిచేసుకుంటాము. అది మా మాత్రం పనిచేసి కాదు, మన విషన్ కరెక్ట్గా ఉండు. మన విషన్ ఏమంటే, మా విషన్ అంటే అందరూ కూడా కలిసి పనిచేయాలి అని చెప్పి. అంటే గవర్నమెంట్ సర్కార్గా ఉండవచ్చు, ప్రైవేట్ గవర్నమెంట్గా ఉండవచ్చు, ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ వచ్చి కేవీకే ఉన్నారు, మన సిట్రస్ రీసెర్చ్ స్టేషన్స్ ఉంది, మన అడ్మినిస్ట్రేషన్ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ ఉండొచ్చు, వెటనరీ హాస్పిటల్స్ ఉండవచ్చు, ఏడి ప్లస్ వచ్చి మన అగ్రికల్చర్, అందరూ కూడా కలిసి మనం పనిచేస్తున్నాం. మెయిన్గా కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్. కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అంటే ఇప్పుడు ఒక యాక్టివిటీ చేస్తున్నప్పుడు కూడా రెసిప్రోకల్గా అంటే వాళ్ళు జనాలు కూడా ముందుకు వచ్చి వాళ్ళు వచ్చి ఇన్వాల్వ్మెంట్గా ఇప్పుడు ఒక రోడే మనం చేస్తున్నామంటే వాళ్ళు వచ్చి ఏం చేయాలంటే దానికి పార్టిసిపేషన్, వాళ్ళు మ్యాన్ పవర్ వచ్చి వాళ్ళు పనిచేస్తున్నారు. ఎలాంటి విలేజ్ కూడా మనకి ఇక్కడ ఉంది. మన విలేజ్లో డెవలప్ చేసినాం. అది ఎలా డెవలప్ చేస్తున్నామంటే బిల్డింగ్ ర్యాపో వాళ్ళకి ఒక మంచి మన ట్రాన్స్పరెంట్గా పనిచేస్తాం పోదు అది డెవలప్ అవుతుంది. అది కూడా మీకు ఒక విలేజ్ చూపిస్తాము. సో ఎలా విలేజ్ ఫస్ట్ 2023లో మనం స్టార్ట్ చేసిన పోదు ఎలా ఉండింది, ఇప్పుడు 2000 ఒక 1.5 ఇయర్స్ తర్వాత ఎలా చేంజెస్ అయ్యింది అది కూడా చూపిస్తాం. సో ఎవ్రీ ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యేది ఎలా అంటే మనం అందరూ కలిసి పనిచేస్తాం పోదు, ఇంకోటి జనాలతో జనాలుగా పనిచేస్తాం పోదు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండబోదే అది సక్సెస్ అవుతుంది. సో అలాంటి ప్రాజెక్ట్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసుండు, మన వెంకటగిరిలో లాస్ట్ మన కలెక్టర్ కూడా వచ్చి పట్టాలు వచ్చి ఒక విలేజ్లో ఇస్తుంది 22 ఇళ్ళస్కి. మళ్ళీ ఆ 22 హౌసెస్కి వచ్చి మన హౌస్ కూడా బిల్డ్ చేసి మనం వచ్చి ఇప్పుడు ఉగాది ఇచ్చే దీనికి రెడీ చేసుకుంటాం. సో పెద్ద చాలా వాల్యూ ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్స్ కూడా మనం ఇప్పుడు స్టార్ట్ చేసినాము. దానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా మనం ధన్యవాదాలు చెప్తున్నాము. అంటే వాళ్ళు కూడా అన్ని డిపార్ట్మెంట్, ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉండవచ్చు, హౌసింగ్ బోర్డ్ డిపార్ట్మెంట్ ఉండవచ్చు, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉండవచ్చు, ఐసిడిఎస్ మెయిన్గా వచ్చి ఇప్పుడు అంగన్వాడీ కేంద్రం. సో ఆల్మోస్ట్ మనం వచ్చి ఒక 40 అంగన్వాడీస్ మనం వచ్చి రెనోవేషన్ చేసిస్తున్నాం మన మండలంలో మాత్రమే. అంటే మన రెంటల్ బిల్డింగ్లే ఎక్కువ 50-50 జరుగుతుంది. ఎక్కడల్లా మన ఓన్ బిల్డింగ్ గవర్నమెంట్ బిల్డింగ్ ఉందో అది కూడా మనం రెనోవేషన్ చేసిస్తున్నాం, స్కూల్కి మనం చేసిస్తున్నాం. సో ఇలా మన డిపార్ట్మెంట్ మన మండలంలో ఉండే అధికారి.
For coming and thank you for giving this opportunity, sir. And thank you for everything and giving your help and moral support for us. Actually TVS trust నుంచి మేము చాలా వరకు హెల్ప్ పొందామనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఇంతకు ముందు అయితే మాకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ తరపు నుంచి సెంట్రల్ ప్రోగ్రామ్ అండి. ఎవ్రీ మంత్ 9thన గర్భిణీ స్త్రీలకు మేము ఇక్కడే చెకప్ చేస్తాం. హెల్త్ చెకప్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అలాంటప్పుడు పేషెంట్స్ క్రౌడ్ వచ్చి అరౌండ్ 100 దాకా వెళ్తుంది అనమాట. అంటే గర్భిణీ వాళ్ళే ఎక్కువ మంది వస్తారు ఆ రోజు. అలాంటప్పుడు పేషెంట్ వెయిటింగ్ ఏరియా లేకుండా ఇప్పుడు షెడ్స్ అంతా లేకుండా ఉండింది. ఇప్పుడు టీవీఎస్ వాళ్ళు మాకు ఎంతో హెల్ప్ చేసి, వాళ్ళు వెయిటింగ్ కష్టం అవుతుందనేసి ఈ షెడ్ వేసి ఇవ్వడం వల్ల మాకు చాలా వరకు హెల్ప్ అయింది. అంటే పేషెంట్ వెయిట్ చేయడానికి కానీ, వాళ్ళకి కేర్ కానీ మేము చాలా వరకు ప్రొవైడ్ చేయగలిగామన్నమాట. తర్వాత ఇప్పుడు రీసెంట్గా పార్కింగ్ ఏరియా కూడా హెల్ప్ చేశారు. పార్కింగ్ ఏరియా కూడా షెడ్ వేసి ఇచ్చారు. అండ్ లోపల ఈ ఫీల్డ్ స్టాఫ్, ఆశా వర్కర్స్ ఆ రోజు వచ్చినప్పుడు మాకు పిఎంఎస్వై రోజు జరిగిన ప్రోగ్రామ్స్కి కానీ, ఏదైనా మీటింగ్ హాల్స్ జరిగినప్పుడు ఎవరైనా వస్తే పేషెంట్స్కి ఇబ్బంది పడకుండా వాళ్ళ పేషెంట్స్ కోసము, ఫీల్డ్ స్టాఫ్ కోసము వాష్రూమ్స్ కట్టించడం కానీ, వాష్రూమ్స్కి వాటర్ ఫెసిలిటీస్కి ఇవ్వడం కానీ చాలా వరకు హెల్ప్ చేశారు. ఈ ట్రస్ట్ నుంచి మేము చాలా వరకు హెల్ప్ తీసుకున్నామండి. మా పిహెచ్సికి రెనోవేట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ చేశారు. ఎలాంటివంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పార్కింగ్ ఏరియా, ఈ waiting hall and meeting hall కూడా కట్టించున్నారు. అండ్ లోపల ల్యాబ్లో కూడా వాటర్ ఫెసిలిటీస్కి sink and storage room racks చాలా హెల్ప్ చేశారు. అవన్నీ మీరు చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ఇవి సరిపోలేదన్నట్టు మా ఆశా వర్కర్స్కి కానీ, ఎంఎల్హెచ్పిస్ కానీ, బీపీ ఆపరేటర్స్, వెయింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా మీరు చాలా డొనేట్ చేసి, గవర్నమెంట్తో పాటు వీళ్ళు కూడా డొనేట్ చేశారు. యాక్చువల్లీ అవి కూడా మాకు చాలా హెల్ప్ అయింది. ఫీల్డ్ స్టాఫ్కి వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా పర్సన్ పర్సన్ ఒక హోమ్కి వేరే వాళ్ళ అంటే ఎటువంటి నీడ్ ఉన్నా కూడా వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము మా సర్వీస్ని మేము ఇవ్వగలిగాం. బీపీ ఆపరేటర్స్ మా దగ్గరే ఉంటుంది, మేమే తీసుకెళ్ళి చూపించవచ్చు. వెయింగ్ ఆపరేటర్స్ కానీ చాలా అసలు మేము వీళ్ళు ఇచ్చినందువల్ల చాలా వరకు అది మేము ఫీల్డ్కి తీసుకెళ్ళి ఇండివిజువల్గా ఉన్న పీపుల్కి చాలా వరకు హెల్ప్ చేయగలిగాం. చాలా వరకు అంగన్వాడీస్ కానీ ఆశా వర్కర్స్ కానీ మాకు ఎంత హెల్ప్ అంటే మా ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తారు. And thank you for everything, sir.
Thank you for you. దేని ఈ షెడ్, ర్యాక్ షెడ్ ఉన్నాయి ముందర కూడా. ముందర వచ్చి టాయిలెట్ ఉంది, రెండు టాయిలెట్ రెనోవేషన్ చేస్తున్నాము. సో ఫుల్గా ఇది వచ్చి మోడల్గా ఒకటి రావాలని చెప్పి మనం చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం మనం చేస్తాము. అందరు ఎన్జిఓలు పబ్లిసిటీ చేసిన రోజు ఇక్కడ వేరే ఎన్జిఓస్లో వేరే వాళ్ళు ముందర వచ్చి ఇదివల్ల మన పిహెచ్సిలో హాస్పిటల్ని డెవలప్ చేస్తుంది ఒక స్టిమ్యులేషన్స్ మనం ఇస్తున్నాం. అదే పల్లి, బంగారుపేట, మళ్ళీ మన కమ్యూనిటీ హాస్పిటల్ కూడా చేస్తున్నాం, సిహెచ్ కూడా. సో ఇక్కడ ఏం చేసినామంటే మనం వచ్చి ఫస్ట్ ఈ ర్యాక్ షెడ్ లేవు మనకి తెలిసింది. సో ఈ ర్యాక్లు కూడా మనం వచ్చి ఒక 3-4 సంవత్సరాల ముందర చేసింది. తర్వాత ఇక్కడ ఇది కూడా ఎంటీ ప్లేస్గా ఉంటుంది, పార్కింగ్ ఏరియా కూడా. అది ఇప్పుడు చేసినది. ఈ సంవత్సరాలు వచ్చి మనం ఏం చేద్దామంటే ఆ పార్కింగ్ షెడ్, ఫెన్సింగ్, మళ్ళీ కింద ఉండే 2 టాయిలెట్ ఉన్నాయి, ఆ టాయిలెట్ రెనోవేషన్స్, మళ్ళీ ఆ డిజిటల్ రూమ్ కూడా మన ర్యాక్లు వచ్చి లేగానే ఉంది గ్యాప్లో, అది వేసిస్తున్నాము. మళ్ళీ లోపల ఉన్న టాయిలెట్లు ప్లంబింగ్ వర్క్ కూడా మనం చేసిస్తున్నాము. దేని ఈ ఫెసిలిటీలో చేసిస్తున్నామంటే ఇక్కడ వచ్చి నెల నెల సంవత్సరం నెలకి 9th అంటే PMSMA programme వస్తున్నారు ఇక్కడ చూపించింది నీకు. సో అప్పుడు వాళ్ళకి కూర్చొని కూడా ఎదుము లేగానే ఇది ఖాళీగా ఒక మాదిరిగా ఉంటుంది. సో వాళ్ళ ఫెసిలిటీస్ మనం చేసిస్తున్నాము. రోజు మనుషులు కూడా మనకి డాక్టర్ చెప్తారు ఎంతమంది వస్తున్నారని. సో 120 ఇప్పుడు సీజన్, ఇప్పుడు రెయిన్ సీజన్స్ ఇది వల్ల వస్తే ఎక్కువ మనుషులు ఎక్కువ వస్తున్నారు. సో వాళ్ళకి ఫెసిలిటీ చేపించే ముందు మనం ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఎన్ని ఫెసిలిటీస్ ఉందో అది వచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్ మనము చేసి చేయాలి అంటే పేదవాళ్ళు ఎక్కువ ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి మనకి ఉద్దేశం. ఇది కూడా MLHP వాళ్ళకి సపోర్ట్ చేసినాము. నాకు తెలిసి మేడం ఇప్పుడు కూడా వచ్చినారు, అక్కడ కూడా మనం ఎక్కువ పనిచేస్తున్నాం. అంటే ఈ అంగన్వాడీ, హాస్పిటల్, ఎడ్యుకేషన్స్ ఈ 3 డిపార్ట్మెంట్ వచ్చి కనెక్టెడ్ ఉండు. అంటే ప్రీ స్కూల్, న్యూట్రిషన్, హెల్త్ ఈ 3 ఒకటి మన చైన్ లింక్ పోలా. సో అలా 3 దీనికి ఇక్కడ సపోర్ట్ చేస్తాం.
డిపార్ట్మెంట్ MLHP మాట్లాడుతున్నాను. మన PHC Bangarupet తరపున ఇది మనకు ఒక సచివాలయము, ఒక విలేజ్ అండి. ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ టీవీఎస్ ట్రస్ట్ నుంచి ఆర్ఓ ప్లాంట్ పెట్టక ముందు నుంచి CKD cases అనేటివి చాలా ఉన్నాయి. మనం చెప్పడం జరుగుతుంది, వాటర్ can తీసుకోండి, మీరు ఈ వాటర్ కొంచెం యూజ్ చేసుకోండి, తాగొద్దు, డ్రింకింగ్ సోర్సెస్ సరిగ్గా లేవు అనని వాటర్ టెస్ట్ అవన్నీ చేయడం వల్ల టీవీఎస్ ట్రస్ట్ నుంచి మనకి ఆర్ఓ ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కొంచెం CKD cases అనేటివి సప్రెస్ అయ్యాయి. ఇది కాకుండా మెడికల్ క్యాంపులు అవన్నీ పెడుతున్నాము. అక్కడ నుంచి మేము దాటుకోవడానికి కష్టంగా ఉండేది ఆ మెడిసిన్స్ అంతా తీసుకురావడానికి. ఇప్పుడు బ్రిడ్జ్ అనేది కట్టడం వల్ల బైక్స్ కూడా మేము ఇక్కడికి తీసుకొచ్చి మెడికల్ క్యాంపులు అవన్నీ పెడుతున్నాము.
టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళు మేము పెట్టే క్యాంప్స్ కాకుండా స్పెషల్ డ్రైవ్ అనేది జరుపుతారు ఇక్కడ ఫీవర్ కేసెస్, రైనీ సీజన్ అప్పుడు. సో వాళ్ళ తరపున కూడా మేము మెడికల్ క్యాంప్స్ అనేటివి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. టీవీఎస్ తరపు నుంచి వీళ్ళలో ఆరోగ్యం ఇంకా మెరుగుపరిచినందుకు టీవీఎస్ ట్రస్ట్ వాళ్ళకి మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, గవర్నమెంట్ తరపు నుంచి ధన్యవాదాలు.
Community coordinator sir. ఇక్కడ ఎప్పటి నుంచో 2004 నుంచి గ్రూప్లో ఉన్నారు వీళ్ళు. కానీ పేదరికం నుంచి బయటపడేది పరిస్థితి లేదు. ఎంతవరకు చెప్పినా ధైర్యం ఉండదన్నమాట. కొంచెం లోపలికి వెళ్ళిపోవడం, మనం పిలిచినా కూడా గ్రూపులు చేసుకోవడానికి కూడా పిరికి భయం. ఈ భయం అనేది కొంతవరకు దాటినారు. ఇప్పుడు ఈ పేదరికం నుంచి బయటపడాలంటే కూడా వాళ్ళకి ఆర్థికంగా కూడా ఎక్కువ సహాయం చేయాలనేది గవర్నమెంట్ కూడా చేస్తుంది. వాళ్ళ గ్రూప్ కాన్సెప్ట్ వాళ్ళకి 1 lakh loan ఇచ్చినప్పుడు దాని తరఫున అది వాళ్ళు మార్జిన్ మనీగా కడుతూ టీవీఎస్ సంస్థ ద్వారా వాళ్ళకి గొర్రె పిల్లలు అనేది పట్టించినారు. అలాగే ఆర్వో ప్లాంట్, చాలామంది కిడ్నీ ప్రాబ్లం వచ్చి చనిపోయిన 7-8 కేసులు ఉన్నాయి ఇక్కడ. అది కూడా ఆ సంస్థ ద్వారా వాళ్ళకి కూడా ఈ ఆరోగ్యం పట్ల అవగాహన, మేడం వాళ్ళు అందరూ వచ్చి క్యాంపులు పెట్టడం, ఈ మారుమూల ఉండే ప్రాంతంలో ఈ డెవలప్మెంట్ జరగడం అనేది ఈ సంస్థ ద్వారా కొంచెం డెవలప్ అయింది.
అండి. నా పేరు నీరజాదేవి. ఇక్కడ మన గుండ్ల సముద్రం ఎస్టీ కాలనీలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము మన టీవీఎస్ వాళ్ళు ప్రతి ఇంటికి 10 10 గొర్రె పిల్లల్ని, స్మాల్ యానిమల్స్ని సప్లై చేయడం జరిగింది. వాటికి ఆరోగ్యపరంగా, అలాగే సీజన్ వారీగా వ్యాక్సినేషను, ఇవన్నీ గవర్నమెంట్ స్కీమ్స్. ఇప్పుడు ప్రజెంట్ సెన్సస్ కూడా నడుస్తుంది. దానిలో కూడా వీళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా టీవీఎస్ వాళ్ళు అలాగే గవర్నమెంట్ రెండూ కలిపి అన్యోన్యంగా సంతోషంగా చేసుకోవడం, ఈ కాలనీ వాసులంతా చాలా చాలా హ్యాపీగా దీన్ని ఫీల్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
అన్నారు సార్, నువ్వు మాట్లాడుతావు కదమ్మా, అందరూ మాట్లాడతారు కదా ఇప్పుడు గట్టిగా.
మాట్లాడు మాట్లాడు. ఎందుకు మాట్లాడమా? అన్ని మాటలు వచ్చినాయి కదా మాకు. మీరు వచ్చినప్పుడు కూడా ఇళ్ళకి వెళ్ళాం కదా మేము భయపడా.
సో మాకంటే
ఫస్ట్ వచ్చినప్పుడే లేక మేడం వచ్చినప్పుడే మేము ఇళ్ళకి వెళ్ళిపోయినాం.
ఆ.
భయపడలా.
తిప్పుకొని వచ్చే.
సో ఇవాళ ఏంటంటే మనకు టీవీఎస్ వాళ్ళు చేసిన హెల్ప్ మర్చిపోలేనిది. ముఖ్యంగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేసేది ఎస్సీ కాలనీలో. మెయిన్గా వాళ్ళు హెల్ప్ చేసే వెళ్ళిపోవడానికి కాకుండా వాళ్ళతో పాటు వాళ్ళ దాంట్లో ఒక కెపాసిటీ బిల్డింగ్ ఏర్పాటు చేసి వాళ్ళల్లో వాళ్ళకి గ్రూప్స్ గ్రూప్స్గా కాకుండా అందరినీ ఒక ఏకతాటిపై తీసుకొచ్చి వాళ్ళకి కల్వర్ట్లు అయితే కానివ్వండి, లేకపోతే హౌసింగ్ అయితే కానివ్వండి, లేకపోతే డ్రింకింగ్ వాటర్లు అయితే కానివ్వండి, వాళ్ళు ఏం అడిగినా అది వాళ్ళు టీవీఎస్ వాళ్ళు అయితే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, ఏం అడిగినా వాళ్ళకి ముందుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేసినందుకు టీవీఎస్ వాళ్ళకి పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఉగాది లోపల మన ఎమ్మెల్యే గారి చేతుల్లో కూడా వాళ్ళు హౌసెస్ రిబ్బన్ కటింగ్ చేయిస్తామని చెప్తున్నారు. సో దీని నుంచి వాళ్ళకి పంచాయతీ నుంచి ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే వాళ్ళకి మెయిన్గా గొర్రె పిల్లలు ఇచ్చారు. వాళ్ళలో వాళ్ళకి ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లేకపోతే వాళ్ళకి గొర్రె పిల్లలు ఇచ్చి 200 గొర్రె పిల్లలు ఇచ్చి వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేశారు. దీని నుంచి టీవీఎస్ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తున్నాను.
చాలా మంది అంటే ఒక 7-8 మంది కిడ్నీ ప్రాబ్లంలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి కొన్ని కొన్ని చనిపోయారు కూడా, చనిపోయారు. మళ్ళా తర్వాత ఈ వాటర్ ప్యాకెట్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము. ఇక్కడ
ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
అది ఎట్లా పట్టుకుంటున్నారు? ఎవరు చూసుకుంటున్నారు? ఇది కరెంట్ బిల్ ఎట్లా కడుతున్నారు?
చెప్పు చెప్పు.
నా పేరు చిన్నయ్య. కన్ను చూపు కనబడకుండా ఉంటే నాకు హాస్పిటల్కి తీసుకుపోయి సార్ వాళ్ళు, అల్కా మేడం వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. కంటి ఆపరేషన్ చేసి నాకు తీసుకొచ్చేసి ఇంటికాడ వదిలినారు. రెండోది ఇప్పుడు చేసినాక ఒక కన్నే చేసుకున్నాక ఇప్పుడు నా పని నేను చేసుకుంటుండా, చేపలు కూడా పట్టుకుంటుండా, వలలు కూడా ఇచ్చారు సార్ వాళ్ళు. చేపలు పట్టుకొని అదే విధంగా వృత్తి చెందుతా ఉన్నాను నేను.
వాళ్ళే చేసేసినారు పంచాయతీ కింద. సో ఆ పంచాయత్ ఇప్పుడు దీనికి నెల నెలకి బిల్లు వస్తుంది కదా, బిల్లు వస్తుంది, ఫిల్టర్ చేంజ్ చేయాలా, ఇది పూరా వీళ్ళు ఏం చేసుకున్నారంటే నెల నెలకి ఎంత ఖర్చు వస్తుంది ఒక ఇంటికి వాళ్ళు ఏం చేసి షేర్ చేసుకుంటున్నారు.
ఆ బిల్లు వచ్చినప్పుడల్లా ఇంటింటికి ఇంత అని వసూలు చేసుకొని పంచాయతీ కట్టకుండా మేమే కట్టుకుంటున్నాం సార్.
వసూలు చేసుకొని మేమే పెట్టుకుంటాం.
సో అదినాల ఏమంటే ఇది ఒక మనిషి ఎఫర్ట్ కాదు, ఒక సక్సెస్గా ఇప్పుడు ఇది జరుగుతుంది.
10 మంది.
ఇప్పుడు పెట్టి ఇప్పుడు ఒక సంవత్సరాలు పై అయిపోయింది. ఈ దీని వరకు ఒక డబ్బు ఒక పైన అయినా పైసా కూడా మాము ఇయ్యలే, వీళ్ళ ఇంట్రెస్టే, వీళ్ళే ఏదాది పోతా వస్తా కూడా వాళ్ళే చేసుకుంటున్నారు. అప్పుడు అంటే ఇది ఒక సస్టైనబుల్గా జరుగుతుంది. ఇప్పుడు కొన్ని చోట్ల వచ్చి మనమే చేసి అలా మనమే చూడాలా అని చెప్పబోదు అది వచ్చి అది ఎంపవర్మెంట్ కాదు కదా. సో వాళ్ళే సెల్ఫ్ సఫిషియెంట్గా అది చేసేది వల్ల ఇది బాగా జరుగుతుంది. సో ఇప్పుడు గేట్లు ఆ పక్కన కూడా నీళ్ళు వచ్చినప్పుడు కూడా కూరగాయల విత్తనాలు వేసి వాళ్ళే వెజిటబుల్స్
వేస్ట్ నీళ్ళతో చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నారు. అంటే అక్కడ గడ్డిలు వస్తుంపోదు వాళ్ళే దాన్ని ఫుల్గా శుభ్రం చేసుకుంటున్నారు.
అంటే కొన్ని కొద్ది కొద్దిగా చెట్లు.
సో అలాంటి ఇంట్రెస్ట్లు వాళ్ళు ఫుల్గా ఉంది. సో ఇదే ఈ ఊరితో సక్సెస్. అంటే ఫస్ట్ ఇక్కడ ఎవరు దీనికి ముందర వచ్చేవాళ్ళు కాదు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్లు ఉండి, ఆర్డీఓ గారు ఉండి, తహసీల్దార్లు ఉండి, పెద్ద పెద్ద హౌసింగ్ బోర్డులు ఉండి అందరిని వచ్చినదే ఇదే పెద్ద విషయం. అంటే వీళ్ళు చూసిపోయేదానికి ఇప్పుడు మీరు వచ్చని చెప్పింది కూడా వాళ్ళు కూడా చూడండి ఎంత ఇంట్రెస్ట్గా వాళ్ళు యూనిఫామ్ తీసుకుని అంటే వాళ్ళు ముందుకు వస్తున్నారు. 50-50% మనం ఇస్తున్నాము. సో దానికి వాళ్ళు పెట్టి చేస్తున్నారు. ఇప్పుడు ఇల్లు కట్టేదిని కూడా వాళ్ళు కూడా 10,000 వేస్తారు. అప్పుడు వేసుకుపోదు దానికి సేవింగ్స్ ఉండాలా, ఒక బిజినెస్ పని చేయాలి కదా. సో ఆ పని చేసి వాళ్ళు గ్రూప్లో ఉండి వేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఉన్నాయి కదా సార్?
ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇల్లు బాగుందా?
మిగతావి మొత్తం గుడిసెలు. వాళ్ళకి 20 పట్టలు అయిపోయింది సార్. అవి ఇంకా ఉగాది లోపల కంప్లీట్ చేయాలని టార్గెట్.
రామారావు ప్రభుత్వంలో కాదు వచ్చింది, ఇంద్రమ్మ.
ఆవాస్ యోజన కింద ఇచ్చిన ఇల్లులు
ఎందుకంటే నిలబెట్టు, అందరు నిలబడి, మధ్యలో నిలబడి.
వీళ్ళు కూడా.
సార్ వాళ్ళు మాకు ఎంతో రుణపడి ఉన్నారు. మా కోసం సార్ వాళ్ళు ఎంతో చేస్తున్నారు. గొర్రెలు ఇచ్చారు, కోళ్ళు ఇచ్చారు, దంత పరీక్ష, కంటి పరీక్ష, అక్కడ వాటర్ ప్లాంట్ కట్టించారు. అక్కడ వాటర్ కొంచెం మాకు ప్రాబ్లం ఎక్కువ అయ్యే కొద్దీ బ్రిడ్జ్ ఒకటి కట్టించారు. సార్ వాళ్ళు మాకు ఎన్నో చేశారు సార్.
తోలి దీనిలో ఉండే చెట్లు పూరా కొట్టి వాళ్ళే అన్నీ చేస్తారు. అంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ.
ఇచ్చారా దీనికి?
ఏ సార్?
తార్ రోడ్ ఇచ్చారా?
తార్ రోడ్ వీళ్ళు అప్లికేషన్ ఇచ్చినారు. అంటే మన కలెక్టర్ వచ్చిన రోజు అప్లికేషన్ ఇచ్చినారు. ఈ దీని తరపు వాళ్ళు వచ్చి మాట్లాడారు కూడా ఆ రోజు మీటింగ్లో కూడా. అంటే దీనికి ఒక 5 కిలోమీటర్స్ వచ్చి 0.5 కిలోమీటర్స్ రోడ్డు వేసేయండి అని. వీళ్ళు ఆ రోజు మన కలెక్టర్ గారు ఫస్ట్ ఫస్ట్ మన
రారా మీరు?
వారు
రండి.
టీవీఎస్ సార్ కంపెనీ సార్ వాళ్ళు మాకు ఇచ్చారు జీవాలు. అంతకుముందు మాకు ఎవరు ఇక్కడ ఆధారం లేదు, మాకు ఇక్కడ అనుకునే లేదు.
మాకు ఎవరు అనుకుని కూడా అనుకోలేదు సార్. తర్వాత మాకు అది
సార్ వాళ్ళు వచ్చాక మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. సార్ వీళ్ళు వచ్చాక మాకు చాలా అనుకూలంగా ఉన్నది, మాకు బాగుంది.
గట్టిగా చెప్పండి.
మేము కూడా వాళ్ళకి ఎంతో సహకారంగా చేస్తామని చెప్తున్నాము.
మేడం, నేను దించుదా ఒప్పుకోలే.
గొర్రెలు, కోళ్ళు, మాకు రోడ్డు పనిచేయించారు.
గొర్రెలు, కోళ్ళు మాకు మెయిన్ సార్, మాకు రోడ్డు కాలువ లేదు, కాలువ ఉండింది.
దాంట్లో కొంచెం
దాంట్లో రావాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నాము మేము. సార్ వాళ్ళు వచ్చాక మాకు ఆ తూములు పోసాక మాకు బండ్లు రావడం కానీ పిల్లకాయలు రావడం కానీ బాగుంది మాకు ఇప్పుడు.
మాకు ఇబ్బంది లేకుండా పోతుంది సార్.